విజయనగరం జిల్లాలో చూసుకుంటే ఎక్కడ చూసినా విజయ్ చంద్ర, విజయ్ చంద్ర, విజయ్ చంద్ర, చంద్ర సాధించిన విజయం. విశాఖ నుండి రాయపూర్ వెళ్తుంది, విశాఖ తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత నేరుగా రాయపూర్ అని అనుకున్నారు. అలాంటిది పార్వతీపురం హాల్ట్ని ఎలా తీసుకుని వచ్చారు, ఏంటి?
నా నియోజకవర్గంలో ఖచ్చితంగా మాకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. మేము తెచ్చుకోవాలని ఒక సంకల్పం అయితే తీసుకున్నాను.
ఈ రాష్ట్ర నాయకులు కూడా విజన్ ట్వంటీ ఫార్టీ కదా, విజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, next vision twenty forty.
Viksit Bharat twenty forty సెవెన్కి ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా ఉంటుంది.
ఇంకా పార్వతీపురం ప్రజలు ఇది విజయ్ చంద్ర బండి, ఇది విజయ్ చంద్ర బండి లేదా చిరకాలం మీరు గుర్తుండిపోయే ఒక జ్ఞాపకాన్ని అయితే చేశారు.
ఒకటి చిత్తశుద్ధితో పనిచేసాం, విజయం సాధించుకున్నాం, అనుకుని సాధించుకున్నాం.
విజయనగరం జిల్లాలో చూసుకుంటే ఎక్కడ చూసినా విజయ్ చంద్ర, విజయ్ చంద్ర, విజయ్ చంద్ర, చంద్ర సాధించిన విజయం. విశాఖ నుండి రాయపూర్ వెళ్ళడానికి నాలుగో వందే భారత్ రైలు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిన్నటి వరకు అసలు ప్రస్తావన లేని పార్వతీపురం అనే స్టాప్ని, హాల్ట్ని ఈరోజు విజయ్ చంద్ర మొత్తంగా కూడా మార్చి ఏకంగా పౌర విమాన శాఖ మంత్రి అయిన రామ్మోహన్ నాయుడిని ఇటు పార్వతీపురం తీసుకుని వచ్చి అక్కడ సభలో ప్రస్ ప్రసంగించే విధంగా కూడా మార్చిన మార్పు తీసుకుని వచ్చిన విజయ్ చంద్ర మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే విజయ్ చంద్ర గారు, ఏంటండి అసలు పార్వతీపురం హాల్ట్ అనేది నిన్నటి వరకు కూడా ప్రకటించలేదు, ఈ ఈరోజు ఉదయం వరకు కూడా ఎవరు తెలియలేదు.
నమస్కారం అండి.
అసలు విశాఖ నుండి రాయపూర్ వెళ్తుంది, విశాఖ తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత నేరుగా రాయపూర్ అని అనుకున్నారు. అలాంటిది పార్వతీపురం హాల్ట్ని ఎలా తీసుకుని వచ్చారు, ఏంటి ఆ ప్రక్రియ మా ప్రేక్షకులకు తెలియాలి ఈరోజు.
పార్వతీపురాన్ని హాల్ట్ పట్టకపోవడం అనేదే వాళ్ళు ఎలా ఆలోచించారనేదే కొంచెం మా జిల్లా ఏర్పడిన తర్వాత పార్వతీపురంకి ఒక ప్రత్యేకత వచ్చింది. జిల్లాకి ఖచ్చితంగా హాల్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండోది, మన ఉత్తరాంధ్ర నుంచి వెళ్తున్నప్పుడు, మన తెలుగు రాష్ట్రం నుంచి వెళ్తున్నప్పుడు విశాఖపట్నం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత ఇంక స్టాపే లేదు. డైరెక్ట్గా ఒడిస్సా బార్డరు, ఒడిస్సాలో ఉన్న రాయగడకి వెళ్ళిపోయారు. దాదాపుగా నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల మధ్యలో స్టాప్ పెట్టలేదు.
ఒడిశాలో అయితే మూడు స్టాపులు ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో మూడు స్టాపులు ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఏంటి రెండు స్టాపులు అనే విషయానికి ఒకటి ఆలోచన, రెండు నా నియోజకవర్గంలో ఖచ్చితంగా మాకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది, నేను తెచ్చుకోవాలని ఒక సంకల్పం అయితే తీసుకున్నాను. దాన్ని చాలా పర్సనల్గా తీసుకున్నాను. ఇది అది నా సొంత పనిలాగా, నా నియోజకవర్గం పని ఏది నా సొంత పనిలాగా నేను భావిస్తాను కాబట్టి ఇది నా సొంత పని అని నేను అనుకున్నాను. తెలిసిన వెంటనే డిఆర్ఎం ఫోన్ చేశాను, నేను వస్తున్నాను, అపాయింట్మెంట్ కాదు నేను వస్తున్నాను, మిమ్మల్ని కలుస్తున్నాను, మీరు ఉండండి నేను అన్నాను. రావడం, లెటర్ ఇవ్వడం, ఆయన ద్వారా జిఎం గారికి ఫోన్ చేయించడం, నా ముందే కవరింగ్ లెటర్ ఇచ్చి పంపించండి అని చెప్పడం, అది బోర్డుకి వెళ్ళడం, బోర్డుకి వెళ్తున్న టైంలోనే సెంట్రల్ ఎంఓఎస్ ఈ సోమన్న గారితో మాట్లాడడం, ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడం, హుటాహుటిగా ఫ్లైట్ పట్టుకుని బెంగళూరు వెళ్ళడం, రాత్రి అంతే ఆయన కలవడం, ఆయన దగ్గర నుంచి ఫోన్ చేయించుకోవడం, దానికి తోడు మా ఉత్తరాంధ్ర అన్నగారు మా అందరికీ ఆప్తుడు, మన union minister, civil aviation minister కూడా ఒక మాట చెప్పాను, క్యాబినెట్ మినిస్టర్గా మీరు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది, మీరే రైల్వే మినిస్టర్ కూడా ఒకసారి యూనియన్ మినిస్టర్ గారికి చెప్పాల్సిన అవసరం ఉంది అని. ఆయన కూడా నా నా వంతు నేను సాయం చేస్తాను అనడం, ఆయన కూడా ఫోన్ చేసి చెప్పడం, అంటే ఒక మంచి కోసం ప్రకృతి కూడా సహకరిస్తుంది అన్నట్లు పార్వతీపురం కోసం నాకు ప్రకృతి, అలాగే ప్రతి ఆఫీసర్లు కూడా, కొందరు పేర్లు చెప్పకూడదు కానీ వాళ్ళు కూడా నా ఆరాటం చూసి ఖచ్చితంగా చేయాలి అని పరిచయం ఉండడం, వాళ్ళందరితోని ఒక ఏడుగురు ఆఫీసర్లు దీన్ని వెంటపడడం, అనుకున్న రోజు ఈరోజు స్టార్ట్ చేయడం, ఈరోజు రాత్రికి అనుకోవడం, రేపు మార్నింగ్ వచ్చాడు. సో అందరి కృషి పార్వతీపురంలో వందే భారత్ ఆగడానికి ప్రధాన కారణం అండి.
అసలు పార్వతీపురానికి నీడు ఉన్నదా అంటే హాల్ట్ అనేది మీరు ఎంతగానో కృషి చేశారు. నిజంగా పార్వతీపురంలో వందే భారత్ ఆగాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉన్నదా?
ఖచ్చితంగా ఉన్నదండి. రోడ్లు, రైల్వేస్ ఏవైతే కనెక్ట్ అయ్యి ఉంటాయో ఒక స్థ ఒక ప్రదేశానికి, ఆ ప్రదేశం డెవలప్ అవుతుంది.
అవును.
ఎయిర్పోర్ట్ ఉండేది sea connection, air connection, rail connection, road connection ఏ సిటీకి అయితే ఉంటుందో, ఏ టౌన్కి అయితే ఉంటుందో ఖచ్చితంగా ఆ ఊరు డెవలప్ చెందుతుంది.
అవును.
సో మాకు పోర్ట్ లేదు, దాని గురించి మాట్లాడిన అవసరం లేదు. ఉన్న రైల్ కనెక్షను, ఆ రోడ్ కనెక్షన్ ప్రాపర్గా ఉంచాల్సిన అవసరం అయితే మాకుంది. ఆ బాధ్యతలోనే రోడ్ల విషయంలోని, రైలు విషయంలోని. ఇంకో విషయం ఏంటంటే ఉత్తరాంధ్రలో, అలాగే మా ముఖ్యంగా మా మన్యం జిల్లాలో ఎక్కువగా మేము ప్రయాణించేది ట్రైన్లోనే.
మా చిన్నప్పటి నుంచి కానీ మా తాతల గారి నుంచి ట్రైన్ కోసం ఆగేవాళ్ళు. ఆ ట్రైన్ అనేది ఒక సెంటిమెంట్ మాకు. ఈరోజు ఈ ట్రైన్ వెళ్ళింది, కొన్ని సమయాలు ఏంటంటే ఈ ట్రైన్ వెళ్తుంది కాబట్టి ఎంత అయింది టైము, ఈ ట్రైన్ వెళ్తుంది కాబట్టి సమయం ఎంత అయిందని కూడా చెప్పుకునే ఆలోచనలు పాతకాలంలో ఉండేవి. ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు కానీ ఇంతకు ముందు ఊర్లో ఈ ట్రైన్ వెళ్ళింది, ఈ టైం అయింది అనే ఆలోచన మాట్లాడేది మీ అందరికీ గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సో ట్రైన్ అనేది మా ఊరికి ఒక ఎమోషన్. రెండోది, అత్యధికంగా ట్రేడింగ్ జరిగేది పార్వతీపురంలోనే. ఇక్కడ బట్టల వ్యాపారం కానీ, అలాగే వ్యవసాయానికి సంబంధించి మార్కెటింగ్ కానీ మంచి కమర్షియల్గా జరుగుతుంది. ఇక్కడి నుంచి రాయపూర్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, లేదు పార్వతీపురం నుంచి రాయగడ ఏదైతే మజ్జిగౌరమ్మ టెంపుల్ ఉందో అది మా ఊరు వాళ్ళందరికీ కూడా అది ఒక మొక్కులు తీర్చుకునే అమ్మవారు.
అవును.
సో అక్కడికి వెళ్ళాలన్నా, ఇటు నుంచి ఎమర్జెన్సీ విజయనగరంకి వెళ్ళాలన్నా, పార్ మళ్ళీ విశాఖపట్నంకి వెళ్ళాలన్నా చాలా అనువైన ట్రైన్.
అవును.
ఎందుకంటే ఒక వ్యక్తి కుటుంబం కారులో వెళ్ళాలనుకుంటున్నప్పుడు నాలుగు వేలు ఐదు వేలు పే చేస్తాడు, ఆరు వేలు అవుతుంటుంది.
అవును.
ఒక వ్యక్తి విశాఖపట్నంకి వెళ్ళాలి, మూడు నాలుగు గంటల జర్నీ కార్లో వెళ్ళాలనుకునే వ్యక్తి ఖచ్చితంగా ఇది ఎక్కితే చాలా కంఫర్టబుల్గా అంతకంటే తక్కువ డబ్బుల్లో హ్యాపీగా వెళ్ళి వచ్చేస్తారు.
కార్లో అవును.
అసలు జర్నీ చేసిన విషయమే తెలియదు.
మీరు కూడా వెళ్ళొచ్చు.
హ్యాపీగా మేము వెళ్తాను, నేను కూడా వెళ్తాను, నా కుటుంబం కూడా వస్తుంటే రావడానికి మా బంధువులు రావాలని అందరూ వాడతారు.
అవును.
అంతేకాకుండా పార్వతీపురంకి ఎవరైనా ఒక ఎక్స్పర్ట్స్ తీసుకురావాలన్నా, ఒక మెడికల్ ఎక్స్పర్ట్స్ తీసుకురావాలన్నా, ఎవరిని తీసుకురావాలన్నా ఇది చాలా అందుబాటులో ఉంటుంది.
రైట్. అవును.
ఒకటి middle class, above middle class వాళ్ళకి అందుబాటులోకి ఉంది. రెండోది ఈ కనెక్షన్ వల్ల ఎకనామిక్ గ్రోత్ వస్తుంది. సో కొత్త ఈ ఎక్స్పర్ట్స్ రావాలన్నా ఏదైనా చెప్పాలన్నా వాళ్ళకి కనెక్టివిటీ ఉండడం వల్ల రాగలుగుతారు. ఒక వ్యక్తి ఒక దగ్గరికి వెళ్ళాలంటే అది కనెక్టివిటీ ఉందా, తిరిగి రావడానికి నాకు ఆ ఫెసిలిటీ ఉందా అనే చూసుకుంటారు. సో అందుకని ఇది ఆగాల్సిన అవసరం ఉంది. పార్వతీపురంలో మార్పు చేయాల్సిన అవసరం ఉంది. పార్వతీపురంలో ఇంతకు ముందు పార్వతీపురానికి ఇప్పుడు పార్వతీపురం చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ చెప్తాను, పార్వతీపురం చాలా పెద్ద చరిత్ర ఉంది. ఐదు వందల సంవత్సరాల ముందు నుంచి ఉంది ఈ ఊరు. కానీ అభివృద్ధికి ఇంకా ఐదు వందల సంవత్సరాలు లేకపోతే యాభై సంవత్సరాలు వెనక్కే ఉన్నాం. మా జనాలు ఇంకా అప్గ్రేడ్ అవ్వాలి, మా యూత్ అప్గ్రేడ్ అవ్వాలి. ప్రపంచం పరిగెడుతుంది, ప్రపంచంతో పాటు పరిగెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే గ్లోబ్ అనేది ఒక విలేజ్ అయిపోయింది. Globe is called అయితే గ్లోబల్ విలేజ్. అంత చిన్న అయిపోయిన ప్రపంచంలో, కానీ మేము ఇంకా డిఫరెంట్ వరల్డ్లో ఉంటున్నాం.
అవును. అవును.
మా యూత్లో మార్పు రావాలి, మా వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి, ఉద్యోగ అవకాశాల్లో అందిపుచ్చుకోవాలి. ఈ యొక్క ప్రతీది కూడా ఇలాంటి ఆధునిక టెక్నాలజీతో సంబంధించిన వాటిలో వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే జనరల్గా మనుషులు కూడా ఆధునికం చెందుతారు, ఆలోచన వైపు వెళ్తుంటుంటారు.
అవును.
అందుకని ఖచ్చితంగా రావాలి, దీన్ని తీసుకురావాలని ఒక సంకల్పంతో వెళ్ళడం జరిగింది. ఆ సంకల్పం నెరవేరడం కూడా చాలా ఆనందంగా ఉంది.
జనరల్గా మనకి విశాఖ నుండి పలాస వెళ్ళడానికి ఎంఈఎంయు అనే ట్రైన్స్ మనం ప్రవేశపెట్టారు. కానీ ఎవరిని అడిగినా అది ఎర్రనాటి ట్రైన్ అని అంటారు జనరల్గా.
అప్పుడు తీసుకొచ్చారు.
ఎందుకు అంటే ఎర్రనాటి తీసుకుని వచ్చారు కాబట్టి. అలాగే ఇంకా పార్వతీపురం ప్రజలు ఇంక ఇది మీ ఇది విజయ్ చంద్ర బండి, ఇది విజయ్ చంద్ర బండి లేదా చిరకాలం మీరు గుర్తుండిపోయే ఒక జ్ఞాపకాన్ని అయితే చేశారు. దీనిపై మీ స్పందన?
లేదు లేదు, అంత పెద్దవాళ్ళతో పోల్చుకోలేము. ఒకటి చిత్తశుద్ధితో పనిచేసాం, విజయం సాధించుకున్నాం, అనుకుని సాధించుకున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం. ఇంతకుముందు మీరు గమనిస్తే ఇప్పుడు ఏదైతే వందే భారత్ ఉందో, ఇప్పుడైతే కొత్తగా నమో ఎక్స్ప్రెస్ వస్తున్నాయో, ఇవన్నీ కూడా మనం ప్రత్యేక కంట్రీస్లో ఎప్పుడైనా వెస్ట్రన్ కంట్రీస్లో షూటింగ్లు అయ్యేటప్పుడు సినిమాల్లో చూసే ట్రైన్లు ఇవన్నీ.
అవును అవును
లేదు మనం ఏదైనా దేశంకి వెళ్ళేటప్పుడు అక్కడ వాడే ట్రైన్స్ ఇవన్నీ. అంత గొప్ప ట్రైన్ సౌకర్యాన్ని తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా అది మోడీ గారి విజను, రైల్వే మినిస్టర్ గారు అశ్విన్ గారి విజను. అంటే ఒకప్పుడు కోచ్లు మనం వేరే దేశంలో తయారు చేసి తెచ్చుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు మన కోచ్లు మనమే తయారు చేసుకుంటున్నాం.
అవును. మేక్ ఇన్ ఇండియా.
వీలైతే సర్ప్లస్ మనం పక్క దేశాలకు కూడా ఇచ్చే అంత కెపాసిటీకి వచ్చాం.
అవును,
ఆత్మనిర్భర్, మేక్ ఇన్ ఇండియా, ఇవన్నీ కూడా నా భారతదేశం అతి ఐదో పెద్ద ఎకానమీ నుంచి రాబోయే కాలంలో ఒకటి మూడు ఖచ్చితంగా వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా ఉంటుంది.
అప్గ్రేడ్ అవుతుంది.
ఫైనాన్షియల్గా, ఎకనామిక్ గ్రోత్లో, డెవలప్మెంట్లో ప్రపంచాన్ని శాసించే దేశంలో భారతదేశం ఉంటుందని ఖచ్చితంగా మనం నమ్మొచ్చు.
అవును.
అందులోనే ఈ యొక్క మార్పులు, అందులోనే ఈ చేంజెస్.
మీ రాష్ట్ర నాయకులు కూడా విజన్ ట్వంటీ ఫార్టీ కదా, విజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, next vision twenty forty
Viksit Bharat, Viksit Andhra Pradesh
అంటే డబుల్ ఇంజిన్ సర్కార్తో ముందుకు దూసుకుపోతున్నారు అంటారు.
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు, అంటే యంగర్ జనరేషన్స్ తెలుస్తుంది అసలు వందే భారత్ మన దగ్గర ఎందుకు ఆగుతుంది, ఇది ఆ రోజు పలానా వాళ్ళు చేశారు అని గుర్తించుకున్న సౌలభ్యం ఉంటుందో ఉండదంటారా?
ఉన్నా ఉండకపోయినా అది పెద్దగా పట్టించుకోనండి. అంటే పని చేసి మర్చిపోవడమే తప్ప దాన్ని ఎవరో గుర్తు పెట్టుకుంటున్నారు అనే కాన్సెప్ట్ అయితే కాదు. And this is just begin, it's just begin.
అంటే మీరు చేసినారు కాదు.
పార్వతీపురంలో ఇండస్ట్రీస్ రావాలి, పార్వతీపురంలో ఇక్కడి నుంచి వలసలు ఆపాలి, పార్వతీపురంలో అగ్రికల్చర్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలి, ఇక్కడ కోల్డ్ స్టోరేజెస్ తీసుకురావాలి, ఈ ఆలోచనలో ఉన్నాయి.
రైట్. జనరల్గా జనరల్గా మీకు జీడిపప్పుని అనేది ఎక్కువగా కూడా ఇక్కడ పండించడం జరుగుతుంది.
అంతేకాకుండా
కానీ ప్రాసెసింగ్ ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేయట్లేదు?
అందుకనండి ఫుడ్ ప్రాసెసింగ్ తీసుకురావడం జరుగుతుంది. ఆ విషయమే మాట్లాడాం. ఆల్రెడీ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి గారితో కూడా నాలుగైదు సమయం దొరికినప్పుడల్లా మాట్లాడుతున్నాను. అలాగే ఇప్పుడు కేంద్ర మంత్రి గారితో మాట్లాడడం, అలాగే ఒక్క అవకాశం వచ్చింది నాకు, చిరాగ్ పాస్వాన్ గారితో లాస్ట్ టైం ఢిల్లీలో ఉండేటప్పుడు ఈ విషయంపై మాట్లాడడం జరిగింది.
అవును.
ప్రత్యక్షంగా ఆయన దగ్గరికి వెళ్ళి మనకున్న క్వాంటిటీ ఎంత, దానికి కావాల్సిన కెపాసిటీలో ఏం చేయగలుగుతాం అనే ఆలోచనతో అక్కడ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, అలాగే యువతకి సంబంధించి ఏవైతే జాబ్లు వస్తాయో అవన్నీ తీసుకురావడం జరుగుతుంది. డిస్టిక్ అవింది, డిస్టిక్ కావాల్సిన మౌలిక వసతులు అయితే ఇంకా లేవు.
అవును. ఎమ్యూనిటీస్.
ఆ మౌలిక వసతులన్నీ తీసుకురావాలి జరుగుతుంది. కలెక్టర్ ఆఫీస్ కావాలి, ఎస్పీ ఆఫీస్ కావాలి, ప్రతి డిస్టిక్ బిల్డింగ్స్కి డిస్టిక్ హెడ్ మన ఇక్కడ ఖచ్చితంగా హెడ్ క్వార్టర్స్ ఉండాలి.
అవును.
అన్నీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. జిల్లా ఒక పేపర్లో కాకుండా ఫిజికల్గా కూడా కనిపించే విధంగా తయారు చేయాలని ఆలోచన ఉందా. సో మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు లీడర్షిప్లో మేమందరం ఖచ్చితంగా సాధించుకుంటామని అయితే నమ్మకం ఉంది.
అసలు విజయ్ చంద్ర విజయ పయనం ఎలా స్టార్ట్ అయింది? ఎలాగా అసలు అనూహ్యంగా వచ్చారా, లేదా ముందు నుంచే ప్యాషనేటెడా పాలిటిక్స్కి?
ఇది పాలిటిక్స్ అంటే ఇష్టమేనండి. అలాగే రెండు తెలుగుదేశం అంటే రీజనల్ పార్టీస్కి కొంచెం ఇష్టపడతాను నేషనల్ పార్టీస్ కన్నా. రీజనల్ పార్టీస్ ఎందుకంటే మన రీజన్ కోసం ఆలోచిస్తాయి, బ్రాడ్గా కన్నా కన్నా మన రాష్ట్రం మన తెలుగు వాళ్ళ కోసం ఆలోచిస్తారు.
అవును.
సో అలాంటప్పుడు ఆలోచించేటప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం, అది గ్రేట్ అడ్మినిస్ట్రేషన్ బాబు గారు, ఇవన్నీ ఇంట్రెస్ట్ చూపించడం నాకు తెలియకుండానే ఆయన నాలో చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ ఆయనదే ఉంది. అతిపెద్ద ఇన్ఫ్లుయెన్స్ నా జీవితంలో.
అంటే మీ వెనకతలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఏం లేదు. చరిత్రలో కానీ లేదంటే మీ బ్యాక్ జనరేషన్స్ చూసుకున్న ఎవరు కూడా పాలిటిక్స్ వచ్చి నిలబడిన పరిస్థితి ఏం లేదు. ఎలాగా ఒకసారిగా అంటే అంతకు ముందులో కూడా మీరు ఎక్కడ పోటీ చేసినట్టు కూడా మనకి దాఖలా లేదు. ఎలాగా మిమ్మల్ని ఎలా నమ్మారు, ఎలా ఫోకస్ వర్క్ చేయగలిగారు, హౌ మీరు ఎలా విన్ అయ్యారు?
అవునండి, ఆయనకు ముప్పై సంవత్సరాలు నేను పనిచేస్తున్నానని అర్థమైంది. ముందు నుంచి కొంచెం పరిచయం ఉంది. సో ఆ పరిచయం ద్వారా
ఎలా ఏర్పడింది పరిచయం?
నేను ఫౌండేషన్ చేశాను, ఇంటర్నేషనల్ ఎన్జిఓస్లో వర్క్ చేశాను, పాలసీలో ఉన్నాను, పాలసీ మేకింగ్లో ఉన్నాను. అలాగే నా ఫౌండేషన్ ద్వారా చాలా వర్కులు చేశాను. స్వచ్ఛ భారత్ కింద, Swachh Bharat కింద, ఉమెన్ ఎంపవర్మెంట్ కింద, అలాగే anganwadi infrastructure, school infrastructure, school educations మీద చాలా వర్క్ చేశాం.
Social works.
ఆ వర్క్లు ఉండేటప్పుడు ఆయనతో ఇంటరాక్ట్ అయ్యేవాడిని. సో ఆ పరిచయం రాజకీయం వరకు తీసుకొచ్చింది. సో అలాగే రావడం, ఆయన అడగడం, జాయిన్ అవ్వడం, ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యేగా అప్పుడు చేసేటప్పుడు ఒక సెక్టర్లో పనిచేసి ఇప్పుడు కొంచెం పెద్ద స్కేల్లో చేయడం జరుగుతుంది.
అంతే. అప్పుడు వచ్చేసరికి మొత్తం కూడా ఇన్సైడ్ అంటే లోపల ఏం జరుగుతుంది, ఎలాగ ఎంపవర్మెంట్ కోసం కానీ
లేదు, అప్పుడు చేసేది కొంత లిమిట్ ఏరియా, ఇప్పుడు కొంచెం ఏరియా పెరిగింది.
అదే అదే ఇప్పుడు మీకు పవర్స్ కూడా వచ్చాయి that you can implement something and you can, మీకు కొంత నిధులు కూడా ఉంటుంది డెవలప్ చేయడానికి డైరెక్ట్గా. అప్పుడు మీది ఓన్లీ ప్లానింగ్, ఇప్పుడు డైరెక్ట్గా మీకు ఎగ్జిక్యూషన్ కూడా చేయొచ్చు.
కానీ అప్పుడు కూడా ఫౌండేషన్ ద్వారా కూడా ఫండింగ్ ఉండేదండి. సో యాక్టివ్ చేసేవాళ్ళు ఒక మరి ఎగ్జాంపుల్ అప్పుడు వంద మందికి ఇంపాక్ట్ చేయగలిగితే ఇప్పుడు లక్షల్లో ఇంపాక్ట్ చేయగలుగుతాం అనేది చెప్పడం జరుగుతుంది.
అంతే. నెక్స్ట్ నియోజకవర్గంలో స్టాంప్ మార్క్గా మీరు చేయబోయే పనులు, మీ విజన్
ఒకటి మెడికల్ కాలేజ్, బైపాస్ రోడ్డు, రోడ్లు, అలాగే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఒకటి ఉంది. డ్రింకింగ్ వాటర్ ఇండస్ట్రీస్ తీసుకురావడం
షూర్గా చేయగలని నమ్మకం ఉందా?
చేస్తారు.
మరి ప్రజలకు మీరు మాట ఇవ్వాలి ఈరోజు.
మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ డ్రింకింగ్ వాటర్ అదే ప్రాసెస్లో ఉన్నాం. ఇండస్ట్రీస్ కూడా ప్రాసెస్ తీసుకురావడం జరుగుతుంది.
ఎందుకంటే మీరు అన్నది వాస్తవం. ఎందుకంటే గత వంద సంవత్సరాలుగా కూడా అభివృద్ధికి నోచుకోలేని పార్వతీపురం ఒక్కసారిగా ఒక యువకుడు ఎమ్మెల్యే కావడం, వైసీపీ లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్ అయిన జోగారావును ఓడించడం, తర్వాత నిలబడడం. ఎప్పుడు కూడా యువకుడు నిలబడడం అనేది చాలా కఠినమైన పరిస్థితి. ఎందుకంటే సీనియర్లు ఉంటారు, ఆ పార్టీలో నిలబడి మీకు మాకు ఆశించే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ దాంట్లో కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, టీడీపీ, సో వీటిలో విత్ స్టాండ్ అయ్యి మీరు గెలిచారంటే అంత సామాన్యుడైతే కాదు. కానీ ఖచ్చితంగా మరి నెరవేర్చాలి, మార్పు తీసుకుని రావాలి, పార్వతీపురం నియోజకవర్గం మారిపోవాలి. సో దానికోసమని మీరు పాటు పడుతున్నారు. And very well and sir. And అది చూస్తున్నారు కదా, నెక్స్ట్ ట్వంటీ ఫార్టీ విజన్ని, అలాగే పార్వతీపురం నియోజకవర్గం సంబంధించి కూడా అభివృద్ధిని నోచుకోలేని స్థితి నుండి అభివృద్ధిని చూసుకున్న పరిస్థితి వరకు కూడా నేను తీసుకుని వెళ్తానంటూ కూడా ఇటు విజయ్ చంద్ర చెప్పడం, అదేవిధంగా ఇటు డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసమే కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కే కానీ, అగ్రికల్చర్కే కానీ వీటికి ప్రాధాన్యత ఇస్తూ కూడా సమానంగా ఇటు ఒకవైపు సంక్షేమం, మరొక అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుని వెళ్తాను. నెక్స్ట్ ముప్పై ఏళ్ళు పనిచేసే విధంగా నా పనితీరు ఉంటుంది. దానికి ఉదాహరణ ప్రారంభమే ఈ యొక్క వందే భారత్ రైలు యొక్క ఉదాహరణ అంటూ కూడా చూపిస్తూ ఆ యువ ఎమ్మెల్యే, పార్వతీపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన విజయ్ చంద్ర మనకి స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది.